రైతు భరోసా విధి విధానాల రూపకల్పన కోసం అభిప్రాయాలు సేకరించేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా సదస్సులకు సర్కారు శ్రీకారం చుట్టింది. ఖమ్మంలో జరిగిన రైతు భరోసా వర్క్ షాప్లో మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ప్రజాధనం పక్కదారి పట్టకుండా అర్హులైన చిన్న సన్నకారు అన్నదాతలకే రైతు భరోసా అందించాలనేదే ప్రభుత్వ లక్ష్యమని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజల ఆలోచనల మేరకే ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని మంత్రులు తుమ్మల, పొంగులేటి వివరించారు. రైతు భరోసా మార్గదర్శకాల కోసం క్షేత్రస్థాయికి ప్రభుత్వమే కదిలింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఖమ్మంలో అభిప్రాయ సేకరణ చేపట్టింది. రైతు బంధు పథకం అమల్లో తలెత్తిన లోపాలను సరిదిద్ది చిన్న సన్నకారు రైతులకే పెట్టుబడి సాయం అందేలా చూస్తామని భట్టి విక్రమార్క భరోసా ఇచ్చారు. తొలుత ఉమ్మడి జిల్లాల వారీగా ప్రజలు, రైతు సంఘాల నుంచి అభిప్రాయాల సేకరణ చేపట్టాక తుది నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. సాగు రంగాన్ని కాపాడుకుని దానిపై ఆధారపడ్డ కర్షకులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
రైతు భరోసా అమలు చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రేపు అంటే ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ప్రవేశపెడతా ఉన్నాం. అంటే మనం గతంలో ప్రవేశపెట్టింది ఫుల్ బడ్జెట్ బడ్జెట్ కాదు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టాం. అక్కడి నుంచి వస్తున్నటువంటి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ని వాటన్నిటిని చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫైనల్ గా ఒక బడ్జెట్ ని మొట్టమొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. పూర్తిగా ఓపెన్ మైండ్ తో ఉన్నాం. మేము పంచేటువంటి డబ్బులు ప్రతి పైసా మీ దగ్గర నుంచి పన్నుల రూపేణా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చేటువంటి డబ్బులే. ఏ రకంగా ఎవరికి ఏ స్థాయిలో ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మీ అందరి దగ్గర నుంచి ఆలోచనలు తీసుకొని అంతిమంగా మేము ఒక రిపోర్ట్ తయారు చేసి శాసనసభలో ఒకరోజు చర్చగా పెట్టి విధి విధానాల్ని రూపకల్పన చేసి ప్రభుత్వ పరంగా అనౌన్స్ చేసి ఈ డబ్బు పంచే కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతోనే ఈ సభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
చిన్న సన్నకారు రైతులకు చేయూతనిచ్చేందుకే ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ప్రజలు తమ మనస్సులోని ఆలోచనలు కులం కులంగా చెప్పాలని ఆయన సూచించారు.
మీ ఆలోచనల ప్రకారంగానే ముందుకెళ్ళాలి, కానీ రైతుకి సహాయం చేయాలి, నిజమైన రైతుకి భరోసా ఉండాలి. అటువంటి సూచనలు రైతులు, రైతు కానటువంటి పెద్దల దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో దీని మీద ఒక అభిప్రాయం సేకరించి గతంలో జరిగినటువంటి పద్ధతుల్లో ఏం లోపాలు జరిగినాయి, దానివల్ల జరిగినటువంటి ఆర్థిక నష్టం మీ కళ్ల ముందుంది. అటువంటిది కాకుండా కష్టపడ్డటువంటి రైతుకి, చిన్న సన్నకారు రైతులకి చేయూతనిచ్చేటటువంటి భరోసా, బక్క రైతులకి, చిన్న రైతులకి, సన్నకారు రైతులకి న్యాయం జరుగుద్ది, వాళ్ళకి ఏ రకమైనటువంటి వెసులుబాటు ఇవ్వగలుగుతుంది ప్రభుత్వం అనేది మీ మనసుల్లో మాట చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, పది జిల్లాల రైతుల యొక్క మనోభావాలు తెలుసుకున్న తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది.
మండలి
గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన పథకాలన్నీ అనర్హులకు అందేలా లోపభూయిష్టంగా ఉన్నాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆక్షేపించారు. అలాంటి వాటిని సరిదిద్ది పారదర్శకంగా అర్హులకే సంక్షేమ ఫలాలు అందిస్తామని తేల్చి చెప్పారు.
గత ప్రభుత్వంలో ఏ స్కీములు ఏర్పాటు చేసినా, ఏ కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నా ఆనాడు ప్రజల అభిప్రాయాలు ఏనాడు సేకరించలేదు. కేవలం నాలుగు గోడల మధ్య నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలని ఆనాటి ప్రభుత్వం ప్రజల మీద రుద్దేది. ఈనాడు అలా కాదు. ఏదైతే ఈ సంపద ఉందో, ఏదైతే ఈనాడు ఈ రైతులకు కానీ, పేదవాళ్ళకి కానీ, బడుగు బలహీన దళిత గిరిజనులకి పేదోడి ప్రభుత్వంగా పనిచేస్తుందో ఆ చేసే ప్రతి పైసా అకౌంట్ చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అందరి మీద ఉంది.
వర్క్షాప్లో చర్చలు, అభిప్రాయాలు, సూచనలను సదస్సు జరిగిన రెండు రోజుల్లో నివేదిక రూపంలో కలెక్టర్లు వ్యవసాయ శాఖకు పంపిస్తారు. రైతు భరోసా ఎవరికి ఇవ్వాలనే విధివిధానాలు, అర్హతలపై అభిప్రాయాలు సేకరించిన తర్వాత మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై చర్చిస్తుంది. నెలాఖరున జరగనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్నారు.